హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు మిల్ మేకర్ కర్రీని చూపిస్తున్నాను అనమాట. అయితే ఫస్ట్ మనం స్టార్టింగ్ ఏం చేయాలంటే మిల్ మేకర్ని వేడి నీళ్ళల్లో ఉప్పు వేసుకొని నానబెట్టుకుందాం. ఇవి వేడి నీళ్ళు, కొంచెం ఉప్పు వేసుకొని ఇందులో నాననివ్వాలన్నమాట వీటిని. మనకి ఎన్ని కావాలో అన్ని. ఓకే, నేనైతే కొంచెం చిన్నవి తీసుకున్నా. ఈ ఒక్క ఐదు నిమిషాలు అట్లా నానబెట్టుకొని పిండుకొని గిన్నెలోకి తీసుకుందాం. అంతవరకు మనం అన్ని కూరగాయలు కట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్నా నేను. ఉల్లిగడ్డ, టమాటా, కొబ్బరి, మిల్ మేకర్ని ఇప్పుడు పిండుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. వాటర్ మొత్తం పిండేసుకుని ఇంకా నెక్స్ట్ కర్రీ స్టార్ట్ చేద్దాం. ఓకే, మొత్తం ఇగో వాటర్ అంతా ఇట్లా పిండుకున్నా. మనం కర్రీ చేసే ముందు ఈ మసాలా పట్టుకుందాం. కొబ్బరి, ధనియాల పౌడర్, లవంగ, ఇలాచి చెక్క అనమాట. ఇది పౌడర్ చేసుకుందాం. ఓకేనా, ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇది బగారా రైస్లోది ఆకు అన్నమాట. నెక్స్ట్ ఉల్లిగడ్డ, నేను కొంచెం ఎక్కువ తీసుకుంటున్నా దీనికి ఉల్లిగడ్డ. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు. కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటాలు కూడా నేను ఎక్కువ తీసుకున్నా, అంటే ఒక పెద్ద ఒక మూడు టమాటాలు తీసుకున్నా. సేమ్ ఇంకా మనం మటన్ కర్రీ టైప్ అన్నమాట ఇది. ఇందులో త్రీ వెరైటీస్ ఉంటాయి. ఒకటి కూర్మా ఉంటుంది, ఒకటి ఇట్లా ఉంటుంది. కూర్మా నెక్స్ట్ టైం చూపిస్తా. ఇదైతే ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మిల్ మేకర్ని వేసుకుందాం. ఓకే, ఇప్పుడు మిర్చి పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం పట్టుకున్న మసాలా, ఇప్పుడు కొంచెం కలుపుకొని మనం పట్టుకున్న మసాలా వేసుకుందాం. ఓకే, ఇది కూడా కొంచెం మగ్గనివ్వాలి. అప్పుడే నీళ్ళు పోసుకుంటే మసాలా పట్టుకోదన్నమాట దేనికైనా సరే. సో ఇది కొంచెం మగ్గనివ్వాలి. మనము దగ్గరుండి చూసుకోవాలి. చూసుకుంటే ఏమవుతుందంటే మనకి ఏవి మాడవు. ఇంకోటి సేమ్ మటన్ ఎట్లా ఉంటుందో అంతకన్నా టేస్ట్ అవుతుంది అనమాట ఈ కర్రీ. మీరైతే ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. వావ్, అసలు నేను చేస్తున్నా అని కాదు కానీ టేస్ట్ మాత్రం అదిరిందనమాట. ఇప్పుడు మనము దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. దగ్గర కావాలన్నమాట. దీనిపైన కొత్తిమీర యాడ్ చేసుకుందాం. Okay done. ఇప్పుడు ఉప్పు అన్నీ చూసుకొని మూత పెట్టేసుకుందాం. ఓకే, ఒకసారి అయితే కలుపుకుందాం. మనకు కొంచెం తిక్కుగా కావాలంటే చేసుకోవాలి, లేదు కొంచెం ఇట్లా ఉండాలి రసంలాగా అనుకుంటే మనం ఇక్కడి వరకే బంద్ చేసుకోవచ్చు. నాకైతే ఇంకా కొంచెం దగ్గరకు అయిపోతే సరిపోతుంది. వావ్, అసలు నిజంగా చెప్తున్నా ఈ కర్రీ మాత్రం నేనే చేసినానా అన్నంత టేస్ట్ అయిందనమాట. అయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఈ కర్రీని.